ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనము. మాకు మేలు చూపువాడు ఎవడని పలుకువారు అనేకులు. యెహోవా, నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుము. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఇక్కడ మనకు దావీదు చేసిన ప్రార్థన, దేవుని స్తుతించిన విధానము కనబడుతూ ఉన్నది. కీర్తనల గ్రంథము 80వ కీర్తన 3వ వచనములో, దేవా, చెరలో నుండి మమ్మను రప్పించుము, మేము రక్షణ నొందునట్లు నీ ముఖకాంతి ప్రకాశింపజేయుమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అనగా ఆయన ముఖకాంతిలో మనకు రక్షణ కలదు. అంతేకాక అది ఆశీర్వాదమునకు కారణం. ఈనాడు అనేకులు ఎవరు మమ్మను విడిపింతురు, ఎవరు మాకు దారి చూపుదురు, ఎక్కడ మాకు మార్గము తెరవబడునను అనున్నటువంటివి మానవకోటికి తీరని ఆశగానే ఉన్నవి. అయితే మేలు చూపునది మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే అని మనకు స్పష్టముగా తెలుస్తూ ఉన్నది. ఆయనే సమస్త మేలును సంపూర్ణముగా దయచేయి దేవుడు. ఎందుకంటే ప్రభువు మన కాపరిగా ఉన్నాడు, మనము ఆయన గొర్రెలుగా ఉన్నాము గనుక మనకెన్నడూ లేమీ కలగదు. యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయము 10వ వచనములో, యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, సదాకాలము ఆయనే రాజు అని ఉన్నది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనము ప్రకారము, నా కొరకు సమస్తము చేయి నా ప్రభువా అని మొరపెట్టుడి. అప్పుడు దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమల మీ ప్రతి అవసరమును తీర్చును. నిజముగా ప్రభువును ఆశ్రయించువారు ఆయన వలన మేలు పొంది అనుభవించుదురు, ధన్యులగుదురు. దావీదు జీవితములో దేవుడు చేసిన మేలులను బట్టి స్తుతిస్తూ ఉన్నాడు. కీర్తనలు 23వ కీర్తన 1-2 వచనాలను గమనించినప్పుడు, యెహోవా నా కాపరి, నాకు లేమీ కలగదు, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నేడు ప్రభు అయిన యేసుక్రీస్తు పాపుల కొరకై ప్రాణము పెట్టి సమాధి చేయబడి మూడవ నాడు మరణం నుండి తిరిగి లేచిన ప్రభు సర్వలోక మానవాళికి ఆయన చేసిన గొప్ప మేలు అందరికీ రక్షణ దయచేయుటే.
ప్రభువు దయచేసిన రక్షణ ద్వారా సర్వలోక పాప మానవాళి నరకము అగ్నిగుండము నుండి తప్పించబడి నిత్య జీవమును పొందుదురు. మరి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆయన మరణ పునరుత్థానముల యందు నీవు విశ్వాసముంచి ఆయనే రక్షకుడని నీవు నమ్మినట్లయితే ఆయన యందు నీకు గొప్ప మేలు నీకు దయచేయును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.